ఎవరైనా చనిపోయినట్లు కలలో కనిపిస్తుంటుంది. అసలు ఏం జరుగుతుంది, అసలు ఏమిటి ఈ కళ్ళకు అర్థాలు ఏమిటి, అసలు విషయం మనం చెప్పాలి. అసలు ఈ ఈ కళ అనేది అసలు విషయం, ఈ కళకి చాలా అర్థాలు ఉంటాయి. ఈ కళ ద్వారా దేవుడు కూడా మాట్లాడతాడు, అలాగ సాతాను కూడాను. అసలు దెయ్యాలు ఎన్నో కోట్లు కోట్లు ఎన్నో ఉన్నాయో మనకి తెలియనట్టు ఉన్నాయి. అయితే ఇక్కడ దేవుడు అనేవాడు ఒక్కడే. ఆ దేవుడిని తెలిసిన వాళ్ళు ఎవరు తెలియదు. భూమి ఒకటే, దేవుడు ఒక్కటే. దేవుడు ఎక్కడ పుట్టాడు, ఆ దేవుడిని ఎలాగా తెలియపరుస్తున్నారు, అసలు ఏమిటి, మనిషి చేసుకున్న దేవుళ్ళు ఏంటి, మనుషుల కన్నా ఎక్కువ ఈ రోజున చూసుకుంటే దేవుళ్ళు అవి నిజమేనా? దేవుడును అని ప్రతిదీ ఏదైనా చెప్తుందా? మనం ఎవరో నమ్మారని మనం నమ్మి నాకేదైనా డబ్బు వస్తుంది అది వస్తుంది అని మనం నమ్ముతామా? విషయం చెప్పాలంటే ఎవరైనా మన ఇంట్లో నమ్మితే మనం నమ్మేస్తాం, ఇది రైట్ అని. ఎవడైనా చెప్తాడు ఇది నమ్మితే మనకు మంచి జరుగుతుంది అది. ఒకడు వెళ్ళి ఏదైనా గుండు కొట్టించుకుంటే మనం కొట్టించుకుంటాం. కానీ అది మంచి చెడ్డ అనేది ఎవరికీ తెలియదు. అసలు ఈ కళ్ళకి అర్థాలు చెప్పాలంటే ఈ కళ్ళ వల్ల చాలామంది ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే దేవుడు కూడా కళ్ళ ద్వారా మాట్లాడతాడు. మరి ఎవరు దేవుడు ఎలా మాట్లాడతాడు అనే విషయాన్ని మనము ఆలోచిద్దాం. అసలుకి ఈ యాకోబు కుమారుడు మనకి యోసేపు అనేది మనకు తెలుసు. యోసేపు ఐగుప్తు దేశంలో నుండి అక్కడ ఐగుప్తు దేశంలో కళ్ళకి అర్థాలు చెప్పేవాడు ఆయన ఆ ఫరో రాజు దగ్గరికి వెళ్ళి. అంటే అన్నదమ్ములు అందరూ కలిసి అటు ఇటు పన్నెండు మంది వాళ్ళు ఉన్నప్పుడు కూడా అక్కడ ఈ అంతమంది కూడా నా కాలు వైపు మీరు పడ్డారని కలక అర్థం చెప్తాడు యోసేపు. అవునా అని. అది ఎందుకు అంటే కాలు మీద పడతారు మీరు అని చెప్తాడు. ఒక కళ్ళు అన్నదమ్ములకు చెప్తాడు. కొన్ని చేలు గడ్డి మనం కోసి పెట్టాం, అవన్నీ కూడాను నా కాలు మీద పడ్డాయి అని చెప్పాడు. దానికి అర్థం ఏంటి తెలుసా అని చెప్పాడు అన్నదమ్ములకి. అంటే మీరు ఏ ఏంట్రా చెప్పరా, ఆ ఒక చేను దుబ్బులు మీ మీదకి పడ్డది అన్నీ నువ్వు నా మీదకి అన్నావు కదా, ఎంతమంది అయితే ఉన్నారో అందరూ అన్నదమ్ములు చెప్పంటే అది మీరే నా కాలు మీద పడినట్టు దాని అర్థం అని చెప్పాడు ఆయన. వెంటనే ఈయన పట్టుకెళ్ళి ఏం చేశారంటే ఒక ఈయన ఉంచకూడదని ఒక గోతులో పడేసేశారు. యాకోబు దగ్గరికి వెళ్ళి నీ కుమారుణ్ణి, యాకోబుకి ఎంతో ఇష్టం ఈ కుమారుడు అంటే యోసేపు. వెంటనే ఆయన్ని పులి తినేసింది. ఆయన ఆయన బట్టలు కొత్త కొనేవాడు యాకోబు. ఆయనకి ఆ బట్టలు తీసుకెళ్ళి పులి తినేసింది, బట్టలు మిగిలివని ఇచ్చేసారు, అబద్ధం ఆడారు. కానీ ఆయన గోతులో పడిపోయిన తర్వాత అప్పుడు తీసి దా ఆయన్ని అమ్మేసేసారు వేరే రాజులకి, ఐగుప్తు రాజులకి. అక్కడ కళ్ళకు అర్థాలు చెప్పేవాడు ఆయన. అక్కడ పంటలు ఏడు సంవత్సరాలు ఉండవు, ఏడు సంవత్సరాలు వస్తాయి. అలాగే బలహీనమైన ఏళ్ళు ఏడు ఆవులు బలమైన ఆవులు తినేసును అని చెప్తాడు. అంటే ఏడు సంవత్సరాలు పంట ఉండదు, ఏడు సంవత్సరాలు పంటను దాచుకోవాలి అని. అది నిజంగా జరుగుతుంది రాజుల దగ్గర. అక్కడ ఎంతో అభివృద్ధి అవుతాడు యోసేపు అనేవాడు. అది ఎంతో నమ్ముతారు ఆయన్ని. ఈ కళ్ళకి ఇలాగ అర్థాలు దేవుని కళలు ఉన్నాయి. మరి ఈ సాతాను కళలు అనేవి ఉన్నాయి, అది ఏంటి? అయితే దేవుడు ఎవరికి తెలుసు? అయితే మీరు క్రైస్తవులు కదా, మీకు దేవుడు తెలుసు, అందరికీ తెలుసా? మీకు దేవుడు అంటారు, ఇది కాదంటారని. అసలు బైబిల్ నుంచి అబ్రహానికి భార్యలు ఇద్దరైతే ముస్లిమ్స్, క్రైస్తవులు వాళ్ళు వీళ్ళు అందరూ ఒకటే, ఒకే గ్రంథం. రెండు వందల నలభై తొమ్మిది దేశాలు, నూట అరవై దేశాలు క్రైస్తవులే, ఒక అరవై దేశాలు ముస్లిమ్సే. ఉన్నవి చిల్లర మల్లర ఉన్నాయి. ఇవి ఏ మనిషికి ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో తెలియదు. నీకు ఎన్ని దేవుళ్ళు ఉన్నాయి, మీ దేవుడు నమ్ముతున్నవారని అడిగితే నాకు వెయ్యి అనేవాడు ఒకడు, మా తాతకి వెయ్యి, రెండు వేలు అనేవాడు, కోట్లు దేవుడు అనేవాడు ఒకడు. అంటే ఈ దేవుళ్ళు కాదు ఎలువు, ఎక్కడికెక్కడో ఏదో మంచి జరుగుతుంది చెట్టుకో పుట్టుకో పుట్టలో పాముకో మొక్కడం జనాలు అంచనాని ఏదో జరుగుతుందని నమ్మడం ఉంది. కానీ ఒరిజినల్ దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయనే వరల్డ్ గాడ్ జీసస్. ప్రపంచం నమ్ముతున్నది యేసు ప్రభునే. ఈ కళలు దేవుడు మాట్లాడతాడు, సాతాను శక్తులు కూడా ఉన్నాయి. ఇవన్నీ నువ్వు ఎవరవయ్యా, నువ్వు చెప్పడానికి నువ్వు మనిషివే కదా అనొచ్చు. అయితే నేను ఒక విధంగా నేను దేవుళ్ళకు వచ్చాను, అది అర్థం కాదు. నేను యాక్ యాక్చువల్గా చెప్పాలంటే దీని దెయ్యం పట్టింది నాకు. కళ్ళదొర వచ్చి శవాల్లాగా ఇలా పడిపోయినట్టు ఎన్ని శవాలే కనబడుతుండేవి. నిద్ర పట్టేది కాదు పది నిమిషాలు కూడా. కళ్ళు అనుకుంటాను గాల్లో ఎగిరిపోయినట్టు, పళ్ళు ఊడిపోయినట్టు, రక్తం వచ్చినట్టు ఉండేది. అసలు ఇది ఏంటి అది జరుగుతుంది అంటే నిద్ర పట్టుకొని అన్ని జ్యోతిషుల దగ్గరికి, పండితుల దగ్గరికి, ఆ ముస్లిమ్స్ మసీదుల దగ్గరికి, అన్ని దగ్గరికి వెళ్ళాను, హిందూ మాంత్రిక దగ్గరికి. వాళ్ళు ఎవరు కూడా దీని గురించి చెప్పలేదు. కానీ భీములపట్నంలో జడ్జి గారు నాకు ఆయన ఉన్నారు. ఆయన ప్రార్థన చేయగిన సాతాను బయటకు వచ్చింది నాలో నుంచి. అవును యేసయ్యే దేవుడు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్ను చంపేస్తాను అంటుంది నాలోన. నేను వణికిపోతాను. వెంటనే ఆయన ప్రార్థన చేయగానే బయటకు పోయింది. ఓహో యేసు ప్రభువే దీనికి అసలైన దేవుడా అనుకున్నాను. అప్పుడు కలలు, ఈ భయంకరమైన కలలు వచ్చేవి. కానీ ఆయన అన్నాడు, వచ్చి పోతుంది ఈ సాతాను, నీవు వెళ్ళిపోయి ప్రార్థన చెయ్యి, అది పోద్దని చెప్పారు. అప్పుడు అంత ఈజీగా పోలేదు. ఇప్పుడు నేను యేసు రక్తం స్తుతి ఎక్కువ చెప్పేవాడు. చెప్పిన తర్వాత దేవుడు వచ్చి మాట్లాడి, నువ్వు జయించగలవు దాన్ని అని ఒక ఆత్మ వచ్చింది, ఒక శక్తి. వెంటనే సిలువ వచ్చింది. అయితే యేసు ప్రభు పరమ అన్నిటికన్నా శక్తి అయిన దోత శక్తి గల వాడు దేవుడు ఆయనే. ఆయన దగ్గర ఇవన్నీ జడుస్తాయి ప్రపంచంలో. అందుకే యేసు ప్రభువే దేవుడు. ఆయన నమ్మడం అంటే ఎలాగా నమ్మలేము, ఎందుకంటే మనం ఎన్నెన్నో అలవాటు పడం. ఈ దేవుడు అనుకుంటే భయం మనకి. మన ఇంటి దేవుళ్ళు ఏం చేస్తాయా, మన ఇలవేలుపులు ఏం చేస్తాయా, ఈ పాములు ఏం చేస్తాయా, మనం నమ్ముతున్నాం. మన ఇంట్లో ప్రతి వాడికి పాము కనపడద్ది.
అన్నిటికన్నా భయంకరమైనది పామే. ఈ పామే ఎక్కువ శాతం దేవుళ్ళు అని మనం చాలామంది నమ్ముతారు. నేనే నేను కూడా నమ్మాం. కానీ అట్లా ఏమి లేదు. ఎందుకు నమ్ముతామంటే భయం, పాము కనబడద్ది ఏమైపోతామని పెద్దలు చెప్తారు. మరి ఆ పామే ఎందుకు కనిపిస్తుంది? ఇది బైబిల్లోకి వెళ్ళిపోదాం. బైబిల్లో ఫస్ట్లో పరలోకంలో సాతాను దూతలన్నీ నువ్వు దేవుడైతే ఎప్పుడైతే ఇది తప్పు చేయబట్టి వాటిని తోసాడో అవి భూలోకానికి వచ్చి పాము రూపంగా వచ్చి మానవులకి ఈ పండు తినండి, ఇది మంచిదని దేవుడు ఏదైతే వద్దన్నాడో అది తినబెట్టారు. అందుకే ఆజ్ఞ అతిక్రమమే పాపం, చెప్పిన మాట వినకపోవడమే పాపం అంతే. అది ఎలాగ అనుకోవచ్చు. తండ్రి చెప్తాడు, పట్టాలు మీద వెళ్ళి ఎల్లకరని అయినా ఏ బండి అయినా కుమ్మి కొట్టుకెళ్ళిపోద్దని మనం వినం. ఆడు చెప్పడం ఏంటని వెనకని వెళ్ళిపోతాం. ఏ బండి వచ్చి కొట్టుకుపోతే చచ్చి చచ్చిన వాళ్ళు ఎవరు? మనమే మరి వినకపోతే. అలాగా దేవుడు ఆజ్ఞలు వినలేదు కాబట్టి ఆత్మీయంగా చనిపోయారు. పాము వచ్చి ఏం చేసిందంటే వీళ్ళకి ఆ పాము రూపంగా వచ్చేసి వీళ్ళ పండు తినమని చెప్పేసి వీళ్ళ దూరిపోయింది. వెంటనే దేవుడిని వాళ్ళు చూడలేకపోయారు, చెట్టు చాటున దాగున్నారు. కారణం ఏంటంటే ఆత్మీయ దేవుని పరిశుద్ధ ఆత్మ శక్తి పోయింది, వీళ్ళు సాతాను శక్తి వచ్చింది. అందుకే ఈ రోజుని మారు మనసు పొందాలి అంటారు. అన్నీ విడిచిపెట్టి దేవుని వైపు మైండ్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కడు పాపాన్ని కూడా విడిచిపెట్టి దేవుడు చెప్పిన మాట విని, అందుకే ఎవడైనా నా మాట విన్నవాడు నా వాడు కాదనేసాడు ప్రభు. అందుకే యేసు ప్రభు దగ్గరికి కొంతమంది అక్కడికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఆ ప్రభువా నీ నీ ఒక చెల్లెలు అక్కలు నీ సహోదరులు వచ్చారని చెప్తారు. ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లిదండ్రులు, ఎవరు నా మాట ఎవరైతే వింటారో వాళ్ళే అన్నాడు. అంటే ఇప్పుడు వినాలి, ఎవరు వింటే వాళ్ళే. ఈ క్రైస్తవులే దేవుడు, ఈ హిందువులకు దేవుడు కాదు, ముస్లిమ్స్ దేవుడు కాదు, వాళ్ళకు కాదు అని కాదు, అందరికీ దేవుడు ఒకడే. మనం సొంతంగా తయారు చేసుకొని అది దేవుడు ఇది దేవుడు అని మనం ఇబ్బందులు పడుతున్నాం. దేవుడు మంచి వాళ్ళ మీదేమి చెడ్డ వాళ్ళ మీద అని వర్షాన్ని కురిపిస్తున్నాడు. మత సువార్తలు ఉంటుంది. అలాగని దుర్మార్గుల మీద వర్షం పడలేదా, ఆడి పంట పండలేదా, అందరికీ చూపిస్తాడు. కానీ దేవుడిని నమ్మి మారు మనసు పొంది పరిశుద్ధాత్మ పొంది మళ్ళీ పాపక్షమాపణ పొందితే పరలోకం వెళ్తాం. లేదంటే ఈ భూమి మీద ఈ కడుపుకి తింటాం తింటాం, ఆ మట్టిలో నుంచి మట్టి నుంచి పోతాం. మానవుడు మట్టిలో నుంచి వచ్చాడు, మట్టిలో పోతాడు. కానీ ఆత్మ కూడా నరకంలోకి వెళ్ళిపోద్ది దేవుడు నమ్మకపోతే. ఎందుకంటే ఆదిలో దేవుడు ఆయనే. ఈ రోజున కూడా మీ కళ్ళన్నీ మీకు ఎలా తెలిసిపోతాయంటే, హిందువులు ఆలు ఈలు అని లేదు, ఏసు రక్తం స్తుతి అని మీరు ఎవరైనా అనండి, రోజు అయ్యేటట్టుకుని స్తుతి స్తుతి ఏసు రక్తం అనండి, మీలో భయంకరమైన కళలు వస్తుంటాయి. అంటే అవి బెదిరేస్తాయి పాతవన్నీ నన్ను. కానీ దేవుడు లేవు కావు యాక్చువల్లీ. ఎలా కావంటే మీరు అనండి ఏసు రక్తం స్తుతి అనండి, ఒప్పుకోవు. అసలు ఏసు అనేసరికి ఆడేవాడు అంటారు, అసలు ఆయనలో పాపమే లేదు, ఆయన ఎవరు అంటారు, మన దేవుడు కాదు. అంటే మనలో సాతాను ఉండి ప్రేరేపణ కలిగిస్తుంది. సా ఆ దేవుడు కాదు, అది కాదు, కోపం వస్తుంది. కానీ దేవుడు క్షమిస్తాడు. ఎందుకంటే సాతాను మనలో ఉండి మాట్లాడిస్తుంది, అది మనకు అర్థం కాదు.
అలాంటి నేను కూడా నన్ను దేవుడు అని తిట్టేవాడిని. యేసుప్రభు పాట దేవుడే క్రిస్టియన్ చేస్తున్నారు, నేను ఇంతవరకు బతకలేదా అనేవాడిని చిన్నప్పుడు. ఇవన్నీ నేను తిట్టేవాడిను. ఎందుకంటే దేవుడు అనేది మనకి తెలియదు కాబట్టి. అది సాతాను మన ప్రేరేపణ హృదయంలో ఉండి ఆటోమేటిక్గా ఆందోళన ఆందోళనగా ఉండి యేసుప్రభు ఒక దుర్మార్గుడు కూడా మనకు కనిపిస్తుంటాడు. కారణం ఏంటంటే సాతాను మనలో ఉంది, నరకానికి తీసుకుపోతుంది. అందుకే ఎప్పుడైతే స్తుతి యేసు రక్తం ఎక్కువ మన పరిశుద్ధాత్మ పొందాలనుకుంటే ప్రతి క్షణం స్తుతి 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 అని ఆరాధించినప్పుడు మీకు ఈ పాములు ఇవన్నీ ఆకాశంలో ఎగిరిపోయినట్టు ఈ ఆత్మను దించినట్టు మనం అసలు పడుకున్నప్పుడు కళ ఎందుకు వస్తుంది? కళ వచ్చినప్పుడు మన ఆత్మని సాతాను ఎత్తుకెళ్ళిపోతున్నట్టు లెక్క. అసలు కళ ఏంటి? ఆత్మకు సంబంధించింది కళ. ఆ ఆత్మ ఆకాశంలో గాలిలోకి వెళ్ళిపోయి అది భయపెట్టి భయపెట్టి దెయ్యాల్లాగా పాముల్లాగా శవాల్లాగా వచ్చి జర్జర్జర్లాడేద్ది. అప్పుడు మన చెయ్య రాదు, కాలు రాదు, నోరు ఆరిపోతుంటుంది. జర్జర్జర్ మనిషి మరి కలే కదా అనేసుకుంటాం, నీరసంగా అయిపోతాం, ఈ కోపం ఉంటుంది, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. ఇది జర్జర్జర్లు ఆడించేది. కాలు రాదు, చెయ్య రాదు, పక్కన ఎవరైనా మాట్లాడి పెద్ద అన్నీ వినిపిస్తాయి. మన నోరు రాదు, కాలు రాదు. నీటిలో పడిపోయినట్టు, బురదలో పడిపోయినట్టు, నా పళ్ళు ఊడిపోయినట్టు మనం అందాన్ని ప్రేమిస్తాం. ముఖమంతా రక్తం వచ్చినట్టు, దెయ్యం రూపంగా అయిపోయినట్టు భయంకరంగా కళ్ళ వస్తుంటాయి. పాములు వచ్చి పొడిచినట్టు, ఎండలు కొట్టిన మళ్ళీ అట్లా మొక్కేస్తుంటాం మనం. ఎందుకంటే అట్లా మొక్కు ఉండిపోవాలి అందరూ. ఎందుకంటే నరకానికి అందరూ వెళ్ళిపోతే అది కూడా వెళ్ళిపోతే ఇలా టైం పాస్. అది కాలుతున్నప్పుడు వీళ్ళు కూడా కాలుతారు, అది దానికి ఆనందం. మన తాలూకు ఫ్రెండ్ ఎవడైనా జైల్లోకి వెళ్ళిపోయాడు అనుకోండి, ఎంతరా మీతో ఎంతమంది రా నీతో పాటు దొంగలు రా అని అడిగితే ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటే ఆ పేర్లు చెప్పేస్తాడు. ఎందుకంటే వాళ్ళు వస్తే అక్కడ టైం పాస్ అవుద్ది వాళ్ళతో పాటు. అలాగే.